అనేవి వస్తాయి. ఎంత ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఎలర్జీలు, అలాగే చ- చర్మం నల్లగా మారిపోవడం కానీ, ఆ భాగంలో మంట కానీ, ఎర్రగా మారి దద్దుర్లు రావడం కానీ, స్కిన్ కొద్దిగా క్రాక్ లాగా గీత గీతలుగా పొట్టు రాలినట్టు రావడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఈ రకంగా మార్పులు జరిగినప్పుడు మనం స్కిన్ అలర్జీలు అని అంటాం అనమాట. సో ఎండలో వెళ్ళడం వల్లే మార్పులు జరిగినప్పుడు స్కిన్ అలర్జీలు అని అంటాం. ఈ ఎండలో వెళ్ళడం వల్ల ఎందుకు వస్తాయి అని మనం తెలుసుకున్నట్లయితే ఆ వాటిని రక్షించడానికి కూడా మనం ఏం చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో మన దాంట్లో మరి సన్ స్క్రీన్స్ వాడాలని చెప్తున్నారు. అవి ఎలా ఉపయోగించాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి మనం ఈ రోజు తెలుసుకుందాం. మనం ఈ సమ్మర్ లో చాలా అవసరమైనటువంటి సన్ డిఫెన్స్ క్రీమ్స్ అండి. ఈ సన్ డిఫెన్స్ సన్ ప్రొటెక్షన్ కలిగిన సన్ డిఫెన్స్ క్రీమ్స్ వేటి వేటిలో ఉన్నాయో, అసలు ఎలా యూజ్ అవుతాయో మనం తెలుసుకుందాం. చాలా మంది చెప్తూ ఉంటారు ఎస్పిఎఫ్ ఎస్పిఎఫ్ అని. అసలు ఎస్పిఎఫ్ అంటే ఏంటి? సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అని అంటారండి. సో ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ఈ ఫ్యాక్టర్ అనేది ఎంత ఎక్కువ ఉంటే అంత సన్ నుండి ప్రొటెక్షన్ మనకి లభిస్తుంది అనమాట. సో యూవిఏ, యూవిబివి. యూవిఏ అంటే అల్ట్రా వైలెట్ ఏజింగ్, అంటే అల్ట్రా వైలెట్ మనకి యూవిబి అంటే అల్ట్రా వైలెట్ బర్న్స్ అన్నమాట. So UVA ultra violet rays వల్ల మనకి ఏజ్ చిన్నగానే ఉంటాము, చిన్నదైనా కానీ పెద్దవాళ్ళ కనిపిస్తూ ఉంటాం అన్నమాట. అలానే బంగు మచ్చలు రావడం, చర్మం రంగు మారిపోవడం, కమిలిపోవడం, దద్దుర్లు రావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మరి యూబీబీ యూబీబీ అల్ట్రావైలెట్ రేసెస్ వల్ల మనకి విటమిన్ డి తయారవుతుందండి. ఈ రోజుల్లో విటమిన్ డి లోపం అందరిలోని కనిపిస్తుంది. ఎయిట్ ఇయర్స్ నుండి మనం నైంటీ ఇయర్స్ వాళ్ళ వరకు టెస్ట్ చేయించినట్లయితే ఆ ఖచ్చితంగా మనకి డి విటమిన్ లోపం అనేది మనకి తెలుస్తుంది. సో ఈ యూవిబి అల్ట్రావై వైలెట్ రేసెస్ మన శరీరంలో తాకడం వల్ల విటమిన్ డి అనేది తయారవుతుంది. అది ఉదయం మనకి ఆరున్నర నుంచి ఆరు ఆరున్నర నుండి తొమ్మిది లోపు మాత్రమే ఈ ప్రక్రియ అనేది జరుగుతుందండి.
తర్వాత లాభం కన్నా నష్టం ఎక్కువ జరిగే అవకాశాలు చాలా అయితే మనకు ఉంటాయి. సో ఆ నష్టం జరగకూడదు అంటే మనం ఎస్పిఎఫ్ క్రీమ్స్ అండ్ లోషన్స్ మనం యూజ్ చేయాలి. సో ఈ సన్ ప్రొటెక్షన్ క్రీమ్స్ ఏ ఏ ప్రొడక్ట్స్ లో ఉన్నాయో మన vestige బ్యూటీ ప్రొడక్ట్స్ లో తెలుసుకుందామండి. సో ఫస్ట్ వెలినో కాంపాక్ట్ పౌడర్ అంటే అందరూ కూడా కాంపాక్ట్ పౌడర్ వాడాలని లేదు, కొంతమందికి తెలుసు, కొంతమంది ఇంకా తెలియదు. ఆ ఇప్పుడైతే జూమ్ లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారని నేను అనుకుంటున్నానండి. సో కాంపాక్ట్ పౌడర్ లో మనకి టెన్ ఎస్పిఎఫ్ అనేది ఉంటుందండి. సో అలానే మనకి మిస్టర్ ఆఫ్ మిలన్ కాంపాక్ట్ పౌడర్ లో కూడా మనకి ఎస్పిఎఫ్ టెన్ అనేది ఉండడం జరుగుతుంది. సో మరి ఫిఫ్టీన్ ప్లస్ ఇది దేంట్లో ఉంటుందంటే అష్యూర్ న్యాచురల్ లైట్నింగ్ క్రీమ్ లో మనకి లభిస్తుందండి. మన ఫేస్ లైట్నింగ్ అవుతుంది, అలాగే సన్ నుంచి ప్రొటెక్షన్ కూడా మనకి ఉండటం జరుగుతుంది అనమాట. So Assure sun defence cream thirty plus కూడా ఉందండి. సో అష్యూర్ బీబీ క్రీమ్ లో కూడా మనకి ఎస్పిఎఫ్ థర్టీ ప్లస్ అనేది ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ చాలా రకాలుగా ఇది మనకి ఉపయోగపడుతుందండి, చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అది ఫౌండేషన్, కన్సీలర్ గా ఒక మేకప్ ఐటమ్ గా కూడా మనకు పనిచేస్తుందండి. సో మంగు మచ్చలు ఏమైనా దెబ్బ మచ్చలున్నా, పింపుల్స్ తాలూకు మచ్చలున్నా ఈజీగా రిమూవ్ చేస్తుందండి ఈ S P F thirty B B cream. So sun నుండి కూడా మనకి ప్రొటెక్షన్ ఇస్తుంది. సో అలాగే మనకి చూడండి ఈ ఫిఫ్టీ ప్లస్ ఇలాగా టెన్ ప్లస్ థర్టీ ప్లస్ అంటున్నారు, అసలు ఏంటి చూడండి. మనకి ఫిఫ్టీన్ ప్లస్ అంటే మనకి నైంటీ త్రీ పర్సెంటేజ్ ప్రొటెక్షన్ అనేది మనకి సన్ నుండి ఇస్తుంది అనమాట. సో అలానే మనకి థర్టీ ప్లస్ చూసుకున్నట్లయితే నైంటీ సెవెన్ పర్సెంటేజ్ ప్రొటెక్షన్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ఎస్పిఎఫ్ ఫిఫ్టీ అనేది మనకి నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ సన్ నుండి ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది అనమాట. Skin formula nine high rating sun sunscreen serum అండి ఇది. సో మనకి S P F fifty plus plus P A అని మనకి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనం టెన్, ఫిఫ్టీన్, థర్టీ, ఫార్టీ ఇలా చెప్పుకున్నాం. కానీ ఈ ఫిఫ్టీ అనేది ఇప్పుడు మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, యూవీ రేస్ అనేవి వస్తూ ఉన్నాయి. వాటి నుండి మనం స్కిన్ కాపాడుకోవాలంటే S P F fifty plus range product అనేది చాలా అవసరం అన్నమాట. సో ఈ ఎస్పిఎఫ్ ఫిఫ్టీ అనేది నైంటీ ఎయిట్ పర్సెంట్ మనకి హెల్ప్ హెల్ప్ అవుతుందండి. సో మనకి ఫిఫ్టీన్ ఎంఎల్ అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ బాటిల్లో ఉంటుంది. చాలా చాలా పవర్ఫుల్ క్యాపబిలిటీ కలిగినటువంటి ప్రొడక్ట్ అండి. ఎక్కువ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఈ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ప్లస్ చాలా హెల్ప్ అవుతుంది. సో ఎలా యూజ్ చేయాలనేది కూడా మనం తెలుసుకోవచ్చు. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎనీ ప్రోడక్ట్ మీరు వాడే ఏదైనా కావచ్చు, ఫేస్ వాష్ అవ్వాక ఏదైనా ఒక క్రీమ్, అంటే నేను యూజ్ చేసేదైతే చెప్తున్నానండి. డీప్ క్లీన్జింగ్ ఆయిల్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత యూత్ ఎలర్జర్ నేను యూజ్ చేయడం జరుగుతుందండి. సో ఒక ఫైవ్ సెకండ్స్లో మళ్ళీ బ్రైట్నింగ్ క్రీమ్ అనేది నేను యూజ్ చేస్తాను. సో అలానే ఈ రెండు క్రీమ్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత ఈ సన్ ఏ ఎస్పీఎఫ్ సన్ స్క్రీన్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఫిఫ్టీ ప్లస్ అది మనం యూజ్ చేయొచ్చు అనమాట. అంటే మనం వాడే క్రీమ్స్ ఏమైతే ఉన్నాయో అవి మనం యూజ్ చేసుకున్న లాస్ట్లో మనము ఈ సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవాలి. అంటే ఫేస్కి అప్లై చేసుకున్న ఫిఫ్టీన్ మినిట్స్ మనం వెంటనే బయటికి వెళ్ళిపోకూడదండి. ఈ ఏదైతే ఏదైనా కూడా సన్ సన్ స్క్రీన్ ప్రోడక్ట్ ఏది యూజ్ చేసినా కూడా ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగా దాన్ని అప్లై చేసుకోవాలండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతే మనము బయటికి వెళ్ళాలన్నమాట. లేదంటే మన స్కిన్ బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా అప్లై చేసుకున్న వెంటనే మనం వెళ్ళకూడదు. సో అది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. బయటికి కొంతమంది అంటూ ఉంటారండి, నేను సన్ స్క్రీన్ వాడితే నాకు కొంచెం ఫేస్ బ్లాక్ అయిపోతుందండి అని చెప్తారు. ఓకేనా? అది మనకి డి విటమిన్ లోపం వల్ల కూడా జరుగుతుందండి. సో ఒకసారి టెస్ట్ చేయించుకోమని చెప్పి మనము ఈ ఎస్పీఎఫ్ ప్రొడక్ట్స్ ఇస్తే బాగుంటుంది. సో ఒకసారి ఆ చేతిలోకి తీసేసుకుని మనం పౌడర్ రాసుకుంటాం చూడండి, ఆ విధంగా రుద్దుకోకూడదండి. ఇది యూనిట్ వేర్గా అప్లై చేసుకోవాలి. అంటే మన ఫోర్ యూనిట్స్ తీసుకోవాలండి. యూనిట్ అంటే మనకి గోరు దగ్గర నుండి మన ఫింగర్ ఏదైతే ఉందో ఆ వేలు ఒక గీత ఉంటది కదా, సో అక్కడ వరకు మనం ఒక యూనిట్ వేరుగా తీసుకుని, సో అది మనకి ఏంటంటే మన నుదురి మీద అలాగే మన చిక్స్ ఏమైతే ఉన్నాయో చీని వీటికి పాయింట్ వేరుగా దాన్ని అప్లై చేసుకోవాలండి. సో అలా అప్లై చేసుకొని మనం ఎప్పుడు కూడా ఫేస్ కి ఏ క్రీమ్ యూజ్ చేసినా, ఫేస్ వాష్ యూజ్ చేసినా కూడా, లేదా ఎటువంటి ఫేస్ క్రీమ్స్ ఏం వాడినా కూడా మనం కింద నుంచి పైకి అప్లై చేయాలండి. పైనుంచి కిందకి రాయడం వల్ల మన స్కిన్ అనేది లూజ్ అయిపోతూ ఉంటది. సో అలా మనము ఫోర్ యూనిట్స్ తీసుకొని మనం డాట్స్ డాట్స్ గా పెట్టుకుని దాన్ని అప్లై చేసుకోవాలండి. సో అలా చేసుకోవడం వల్ల టూ ఎంఎల్ అయితే మనకు అవుతుంది పర్ డే. అంటే మనం ఇది టూ అవర్స్కి ఒకసారి కూడా యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఎందుకంటే చాలా మంది ఎండలో వర్క్ చేస్తూ ఉంటారు, లేకపోతే ఫీల్డ్ వర్క్ వెళ్తుంటారు, స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు. సో అది మనకి ఏంటంటే ఈ సన్ స్క్రీన్ అనేది రిమూవ్ అయిపోవచ్చు. సో అలాంటప్పుడు మనము ప్రతి టూ అవర్స్కి దీన్ని యూజ్ చేయొచ్చండి. టైం లిమిట్ అనేది ఏముండదు, రోజుకి రెండు సార్లు మూడు సార్లు అని కాదు, మనం ప్రతి టూ అవర్స్కి కూడా మనము ఇది యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. లేదు ఆ సో ట్యాన్ అంటారు కదా, అసలు ట్యాన్ అంటే ఏంటండి? ట్యాన్ వస్తుంది అని అని చెప్తారు. ట్యాన్ అంటే మన చర్మం మీద ఉన్న మృత కణాలు ట్యాన్ లాగా ఏర్పడతాయండి. మృత కణాలు అంటే యూవీఎస్ కిరణాలు ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కణాలు చనిపోతూ ఉంటాయి. అలా చనిపోయిన కణాలే నల్లగా ఏర్పడతాయి. ఆ మన కణాలని మనం ప్రొటెక్షన్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఈ సమ్మర్ టైంలో ఏజింగ్ ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుందండి. ఆ తక్కువ ఏజ్ ఉన్నా కూడా ఎక్కువ ఏజ్ వల్ల కనపడతారు. ఆ సో ఈ ప్రాబ్లం అయితే ఈ సమ్మర్లోనే ఎక్కువ ఆ కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఎస్పీఎఫ్ క్రీమ్స్ యూజ్ చేస్తామో వీటన్నిటిని ఓవర్కమ్ చేయవచ్చు. ఆ ఏదో ఒక సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసేలా ఉండాలండి. అలా చేయడం వల్ల ఆరోగ్యంగా, అందంగా, ఆనందంగా మనం ఉంటాము. ఆ ప్రతి ఒక్కరికి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది, ఆ అంటే సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది చాలా ఉండాలండి. అది ఎప్పుడు వస్తదంటే మన అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎప్పుడు ఉంటామో అప్పుడు మనకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. సో మీ అందరూ ఆనందంగా, సో మీ అందాన్ని ఆరోగ్యంగా కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మన శరీరాన్ని కాపాడుకునే బాధ్యత మనదే. సో చూడండి, చాలా మంది ఈరోజు నేను బ్యూటీ ప్రొడక్ట్స్ గురించి చెప్తానని ఎక్స్పెక్ట్ చేస్తారు. లాస్ట్ టైం కూడా ఆ విధంగానే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా నేను ఈ రోజు లైవ్ డెమో అయితే చేద్దాం అనుకున్నానండి, కానీ అనివార్య కారణాల వల్ల నాకు ఆ అవకాశం అయితే అవ్వలేదు. పీపీటీ రెడీ చేసుకున్నాను, కానీ సగమే అయ్యింది కాబట్టి అది కూడా నేను చేయలేకపోయాను. సో లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే, ఆ ఈ స- ఈ సెషన్ అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో స్కిన్ ఫార్ములా నైన్ లో చాలా మంది డౌట్ పడుతున్నారండి. డీప్ క్లీజింగ్ ఆయిల్ వాడిన తర్వాత, అంటే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఎలా మనం క్రీమ్స్ అప్లై చేసుకోవాలని. సో థర్టీ ప్లస్ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనకి యూత్ ఎలజర్ అనేది యూజ్ చేయాలండి. ఎందుకు అనంటే థర్టీ ప్లస్ మనకి ఏజ్ వచ్చిన తర్వాత మన స్కిన్ అనేది కొంచెం లూజ్ అవుతుంది అనమాట. అంటే ముడతలు రావడం, రింకిల్స్ రావడం ఇలాంటివి జరుగుతాయి. సో అలానే థర్టీ ప్లస్ తర్వాత ఫేస్ మీద కొంత ట్యాన్ అనేది ఏర్పడుతుందండి. మంగు మచ్చలు కావచ్చు, లేకపోతే రెడ్ కలర్ లో డార్క్ గా రావడం, స్కిన్ మొద్దు మారిపోవడం, సమ్ సమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. సో యూత్ ఎలజర్ యూజ్ చేసిన తర్వాత బ్రైట్నింగ్ క్రీమ్ అనేది మనము యూజ్ చేయొచ్చండి. సో దాని తర్వాత మనకేమి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అలా ఏమీ అవసరం లేదండి. ఒక త్రీ నుంచి ఫైవ్ సెకండ్స్ లోపు మనం వెంటనే ఇంకొక ప్రోడక్ట్ అనేది మనం యూజ్ చేయొచ్చు. బ్రైట్నింగ్ ఐ క్రీమ్ యూజ్ చేసిన తర్వాత మనం ఎస్పిఎఫ్ క్రీమ్స్ ఏమైతే ఉన్నాయో అవి మనము యూజ్ చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు స్కిన్ ఫార్ములా నైన్ తీసుకున్నట్లయితే స్కిన్ ఫార్ములా నైన్ లోనే మీరు ఈ ఎస్పిఎఫ్ కానీ, బ్రైట్నింగ్ క్రీమ్ కానీ, యూత్ ఎలిజర్ కానీ ఒక కేటగిరీలోనే తీసుకుంటాం. సో ఎష్యూర్ లో తీసుకుంటాం అంటే కనుక ఎష్యూర్ లో కూడా మనకి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. సో అలాగా ఆ, మనం ఎష్యూర్ లో కూడా ఎస్పిఎఫ్ థర్టీ కానీ, ఫార్టీ కానీ, ఫిఫ్టీ కానీ, ఫేస్ వాషెస్ కానీ ఏమైనా ఉంది. సో అ- అలానే మనకి వెలినాలో కూడా ఉంది. సో మీకు ఏది కంఫర్ట్ గా ఉంటది, ఏది అవైలబుల్ గా మీరు తీసుకోగలుగుతారో, అంటే ప్రైజెస్ ని బట్టి మనకి స్కిన్ ఫార్ములా నైన్ అనేది కొంచెం ప్రైజ్ ఎక్కువ ఉంటుందండి. థౌజండ్ నుంచి మనకి అబవ్ ఉండొచ్చు. సో ఎష్యూర్లో అయితే మనకి వన్ ఫార్టీ వన్ నుంచి అబవ్ ఉంటుందండి. సో వెలినో అయితే మనకి ఇంకా మనకి కాస్ట్ అనేది ఇంకా తక్కువకి మనకి లభిస్తుంది. సో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. స్కిన్ ఫార్ములా నైన్ వాడినప్పుడు ప్రతి ప్రోడక్ట్ కూడా స్కిన్ ఫార్ములా నైనే ఉండాలండి. ఎష్యూర్ లో ఫేస్ వాష్ తీసుకుంటాను, ఆ స్కిన్ ఫార్ములా నైన్ లో బ్రైట్నింగ్ క్రీమ్ వాడతాను, సో ఎస్పిఎఫ్ థర్టీ ఎష్యూర్ లో వాడతాను అనేసి అనుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రాదనమాట. ఓకేనండి, అర్థమైందా? సో అందరికీ అర్థమైందా అని అనుకుంటున్నాను. Thank you అండి, thank you so much. Over to you madam.